హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మా మిరపనారు వేసి 12 రోజులు అవుతుంది. ఈ 12 రోజులకు గాను కొంచెం కలుపు ఎక్కువ ఉండటం వల్ల కొంచెం పురుగు ఉంది. సరే, పురుగు అంటే తర్వాత మనం పురుగు మందు కొట్టుకోవచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఎండ వేడికి రోజు మనం తల్లి ఇవ్వటం వల్ల ఆ ఉబ్బకో లేకపోతే నీళ్లు కొంచెం ఎక్కువ అయ్యో కానీ కొంచెం నారు అనేది చనిపోవడం జరుగుతుంది. దానికి మన టాటా వాళ్ళది బ్లూ కాపర్ కొట్టడం జరుగుతుంది. అంటే కొంతమంది ఎక్కువ కాస్ట్ పెట్టి అయ్యి కొడుతుంటారులే కానీ నాకైతే ఎక్కువ ఈ బ్లూ కాపరే అలవాటు. దీనివల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. మనం పెట్టే కొద్దీ ఎక్కువ కాస్ట్లే కానీ, ఎందుకంటే మనం దీనివల్ల కూడా మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. అంత ఇబ్బంది అయినప్పుడు మనం ఏదన్నా వేరే మందు కొట్టుకోవచ్చులే కానీ చాలా మంచి మంచి కంపెనీలే ఉన్నాయి. కానీ చీప్ అండ్ బెస్ట్లో ఈ మందు మనకి ప్రతి సంవత్సరం నేను ఇదే కొడుతుంటాను. ఏదన్నా పెద్ద సమస్య తిరగలేదు అనుకుంటే వేరేది కొట్టుకోవచ్చు, బిఎస్ఎఫ్ వాళ్ళే కానీ ఇంకా వేరే వేరే కంపెనీలు. ఇప్పుడు ఈరోజు ఈ విధంగా ఫస్ట్ టైం మందు కొట్టడం ఇంకా స్టార్ట్ అనమాట. ఈ విధంగా కొట్టుకోవడం జరుగుతుంది. మొక్క కూడా బాగా ఆరోగ్యంగా ఉంది. కొంచెం కలుపు ఎక్కువ ఉన్నప్పుడు కూడా కలుపు కూడా మేము తీసుకుంటున్నాం. అదండి సంగతి. మంచిగా ఈ విధంగా చేసుకుంటూ ముందుకు సాగాల. అంటే మొత్తం 8 కయ్యలు ఉన్నాయి. ఈ 8 కయ్యలకు గాను 3 ట్యాంకీలు పట్టుద్ది. ఈ 3 ట్యాంకీలకు డోసు చూసుకొని ఒక అర కేజీ తేవడం జరిగింది. ఈ అర కేజీ కూడా ఈ 3 పంపులకి అవ చేసుకోవచ్చు. అంటే ఎక్కువైనా కానీ బ్లూ కాపర్ ఏం కాదండి, మొక్కలకు బాగుంటుంది. ఈసారి మనం నీళ్ళు కొంచెం ఎక్కువ తక్కువ పెట్టుకుని ఏం కాదనమాట.